రెడ్డి గారి టూర్ ప్రోగ్రామ్ కూడా కోతులతో వేశారు. మొత్తం ఇష్టానుసారం చేస్తున్నారు, ఎక్కడ వెళ్ళనీయట్లేదు, భయపడుతున్నారు అని చెప్పి ఈరోజు ఆయన ఆరోపణ.
భయ్యా, కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్లో వాళ్ళేదో మట్టి తీస్తే అది ప్రభుత్వానికి సంబంధం ఎట్లవుతుందండి? మీరు విజువల్ చూసారు, అది అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, వాళ్ళు వేరే దానికోసం మట్టి తీశారు. వాళ్ళకి ఏదో పైప్ లైన్ వేయాలని వాళ్ళు మట్టి తీస్తే అది తీసుకొచ్చి మా పైన రుద్దుతారు. Number one. Number two, emergency లాంటి వాతావరణం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి నుంచి బయట అడుగు పెట్టేదాకా ఉంటుందండి అవకాశం. చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉంటే ఇదే గేట్కి తాళుకట్టారండి, తాడుకట్టారు, రానిలే మమ్మల్ని బయటికి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు హాయిగా తిరుగుతున్నాడు కదా, ప్రతిపక్షంలో ఉన్న ముఖ్యమంత్రి స్థాయిలో హెలికాప్టర్స్ గిర్రని తిరుగుతున్నాడు కదా బా. అమరావతి నుంచి నెల్లూరుకి హెలికాప్టర్లో వెళ్ళాడు, చౌంటబట్ల దిగాడు, హాయిగా ఏసీ బండి ఎక్కాడు, వెళ్ళాడు, వచ్చాడు. మళ్ళీ అక్కడి నుంచి హెలికాప్టర్లో జంప్ బెంగళూరు, ఫినిష్. హెలికాప్టర్లు తిరుగుతున్నాడు, పర్మిషన్లు ఇస్తున్నావా మేము, భద్రత కల్పిస్తున్నావా? మళ్ళీ పోలీసులు పెడితేమో ఎక్కువ మంది పోలీసులు పెట్టాడు మళ్ళీ ఆయన అంటాడు, పెట్టబోతేమో ఎవడు పెట్టలేదు అంటాడు. విచిత్రం ఏంటంటే ఒక మాట చెప్తానండి, మొన్న ఒక హెలికాప్టర్లో వచ్చాడు ఆయన, దిగి వాళ్ళ మనుషులే ప్రజల్ని ఇట్టిట్టి రమ్మని వీడియోలు చూపిస్తున్నారు. వాళ్ళు వచ్చి హెలికాప్టర్ని ధ్వంసం చేశారు, అద్దం పగలగొట్టారు తెలుసా వైకాపా కార్యకర్తలు. పాపం హెలికాప్టర్ లీజింగ్ కంపెనీ వాడు ఓ అని గొడవ, పదహారు లక్షలు నాకు బొక్కరా పోయి అద్దం పగలగొట్టేసాడు వీడని. ఎంత అన్యాయం అండి. అంటే పిలుస్తున్నారు, వాళ్ళు పైలట్ చెప్పాడండి ఇన్వెస్టిగేషన్లో, ఇట్లా పిలుస్తున్నారండి, రాండి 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 అని. ఆపితేమో ఆపారంటారు. ఇప్పుడు ప్రతిపక్ష నేత అంటే మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే ఈరోజు బయటికి వెళ్తే ఎనీవేర్ బిట్వీన్ వెయ్యి నుంచి మూడు వేల మంది పోలీస్ సోదరులు రోడ్డుపైకి వస్తున్నారు. ముఖ్యమంత్రి గారు వెళ్తే కూడా అంత భద్రత ఇవ్వట్లేదు మేము. మళ్ళీ రెగ్యులేట్ చేస్తేమో ఆపారంటారు, రెగ్యులేట్ చేయకపోతేమో వదిలే. రేపు వదిలేయమంటారా? సూటిగా వాళ్ళని అడుగుతున్నా. వెయ్యి మంది ఎవరు ఉండరు రేపు ఆయన ప్రోగ్రామ్, హాయిగా వెళ్ళిపోతారు. ఏమైనా జరిగితే మాది బాధ్యత కాదు, ఒప్పుకుంటాడా వాళ్ళు? చెప్పమని చెప్పండి. ఎందుకు ఈ గోలంతా స్ట్రైట్? కానీ ఎంతమంది చంపులు మనుషులు చంపుతారండి ఒక ట్రిప్లో, నాకు అర్థం అవదు. ఈరోజు కూడా ఒక పోలీస్ సోదరుని కొట్టారు వాళ్ళు, ఫ్రాక్చర్ అయింది పోలీస్ సోదరు చెయ్యి. అంటే ఎంత అన్యాయమో చూడండి. మేము ప్రతిపక్షంలో మేము వెళ్ళాం, ఏనాడైనా మేము దాడి చేసామా? We fought, గట్టిగా వార్నింగ్ ఇచ్చాం. కానీ ఇట్లా మేము మా సొంత కార్యకర్తలు ఏనాడు చంపలా, అది కాదు మాకున్న సంస్కారం.
ఎన్సీఎల్టీలో కేసు గెలిచామని సంబరాలు చేసుకుంటున్నారు కదా.
తల్లి పైన కేసు గెలిచిన తర్వాత సంబరాలు చేసుకునే ఏకైక కొడుకు జగనేమో. అసలు తల్లి పైన ఎవరన్నా కేసు పెడతారండి? చెల్లి పైన ఎవరన్నా కేసు పెడతారా? ఇరవై ఇరవై ఒకటో ఇరవై రెండులో గిఫ్ట్ డీడ్ అండి అది. తల్లికి గిఫ్ట్ డీడ్ కింద ఏదో ఇచ్చారని చెప్పి ఇచ్చి ఇచ్చినట్టుగా లాగేసుకున్నాడు.
ఎక్కడ పోతున్నారండి వీళ్ళు? ఈయన ఈయన ఒక నాయకుడా? సొంత తల్లి చెల్లి పైన కేసు పెట్టిన వ్యక్తి ఏనాడు నాయకుడు అవుతాడండి? ఇంట్లో ఉన్న you know తల్లికి చెల్లికి న్యాయం చేయలేనివాడు రాష్ట్రంలో ఉన్న మహిళలకి న్యాయం చేయగలుగుతాడా? నేను సూటిగా ప్రశ్నిస్తున్నా.
సార్, ఇంకోటి సార్, మీరేమో రాష్ట్రం కోసం, అభివృద్ధి కోసం చాలా కష్టపడుతున్నారు, రకరకాల సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు.
ఎస్ సార్,
అయితే మీ ప్రత్యర్థి పార్టీ నాయకులు మటుకు ప్రతి సమాజం నుండి ఈ ఇటు ఇటీవల కాలంలో చూస్తే మటుకు మీరైతే అంటే పోలీసులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, వాళ్ళని మోరల్గా దెబ్బతీసే విధంగా కూడా మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళని వాళ్ళ చిట్టాలంతా మేము తీసి పెడతాము, మా ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది, వాళ్ళ సినిమా చూపిస్తాము, లేదంటే వాళ్ళని మొత్తం వాళ్ళు రిటైర్డ్ అయిపోయినా కూడా సప్త సముద్రాలు దాటైనా సరే వాళ్ళ అంతు చూస్తామని చెప్పేసి హెచ్చరిస్తారు సార్. అంటే ఇదంతా ఉద్యోగులకు విధంగా మోరల్గా భయపెడుతున్నట్టు ఉన్నారు సార్.
యాప్
యాప్ కూడా పెడతాం.
వింతే ఒక మాట చెప్తానండి, చట్టాన్ని ఎవరిని ఉల్లంఘిస్తే వాళ్ళపైన యాక్షన్ తీసుకునేది కూటమి ప్రభుత్వమే. ఎవరన్నా కానీ చట్టాన్ని ఉల్లంఘిస్తే మేమే యాక్షన్ తీసుకుంటాం. మా ప్రభుత్వంలో ఎవ్వరూ చట్టాన్ని ఉల్లంఘించరు. Not under the leadership of Chandrababu Naidu garu. I'm very clear. So ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. రాష్ట్రాన్ని హాయిగా అభివృద్ధి చేసుకుంటూ ముందరికి వెళ్దాం. కెపాసిటీ కూడా చాలా బిల్డ్ చేయాలి. సో ఇటు ఐఏఎస్లో కానీ ఐపీఎస్లో కెపాసిటీ బిల్డింగ్ కూడా చాలా చాలా అవసరం. బిల్డ్ చేసి ఫారెన్ ఎక్స్పోజర్ విజిట్స్ కూడా చాలా చేయాల్సిన అవసరం ఉంది. ఒక అవగాహన రావాలి. ఎందుకంటే మే మేమే ఆశ్చర్యపోయామండి. టూఎస్ పోర్ట్కి వెళ్ళాం, కొత్త పోర్ట్ సింగపూర్ది, టూఎస్ పోర్ట్కి వెళ్ళాం. అసలు ఎంత టెక్నాలజీ వాడారో మేము ఆశ్చర్యపోయాం. అన్బిలీవబుల్ టెక్నాలజీ వాడేశారు. అంటే they are ready, future proof అయిపోయారు వాళ్ళు. వాళ్ళకి విజన్ ఉంది, ట్వంటీ ఫార్టీ గల అన్ని పోర్ట్లు మూ మూసేసి టూఎస్ పోర్ట్కి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ షిఫ్ట్ అవ్వాలి. సిస్టమేటిక్గా చేస్తున్నారు, ఒక విజన్తో పనిచేస్తున్నారు. అది మనకు చాలా చాలా అవసరం రాష్ట్రానికి. అంటే ఒక డైరెక్షన్ ఉంటేనే మనం పని చేయగలుగుతాం. బ్లైండ్గా వెళ్తే చాలా ఇబ్బంది పడతాం. సో కెపాసిటీ బిల్డింగ్ కూడా చాలా చాలా అవసరం, అది మేము చేస్తాం
వాళ్ళు మనకు సహకారం అందిస్తారు, వాళ్ళు కూడా సహకారం అందిస్తారు.
అండి Hundred percent. ఇప్పుడు మీకు ఏంటంటే సింగపూర్కి స్వాతంత్రం వచ్చిన తర్వాత లీ క్వాన్ యూ గారు ఆనాడు వాళ్ళు మత్స్యకార గ్రామంగా ఉన్నప్పుడు ఆయన ఏకంగా